ఒకసారి శివుడు తన భార్య అయిన పార్వతీదేవికి వేదాలను వివరించడం ప్రారంభించాడు. అది చాలా కాలం పాటు కొనసాగుతుంది. అయితే ఒకరోజు పార్వతీదేవి ఏకాగ్రత కోల్పోతుంది. కోపంతో ఉన్న శివుడు ఆమెను భూలోకానికి వెళ్ళి మత్స్యకారునిగా పుట్టమని శపిస్తాడు. అప్పుడు పార్వతీదేవి ఒక శిశువుగా జన్మించి ఒక ప్రధాన మత్స్యకారుడికి ఒక చెట్టు కింద దొరుకుతుంది. ఆ శిశువును తన ఇంటికి తీసుకువెళ్ళి అల్లారు ముద్దుగా చూసుకుంటాడు. ఇంతలో శివుడు తన తప్పును తెలుసుకొని తన భార్యను కోల్పోతున్నానని గ్రహిస్తాడు. ఇది చూసిన అతని శిష్యుడు నంది పార్వతీదేవిని తిరిగి పిలవమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు శివుడు ఆమె పుట్టుక ప్రకారం ఆమె ఒక జాలర్ని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుందున నేను అది చేయలేనని సమాధానమిచ్చాడు. ఇది విన్న నంది శివుడు పార్వతిని మళ్ళీ కలిపే ఒక పథకం వేశాడు. అతను ఒక పెద్ద సొరచాపలా మారి మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళే సముద్రంలోకి వెళ్ళి మత్స్యకారులను ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తాడు. దాని గురించి తెలుసుకున్న ప్రధాన మత్స్యకారుడు ఆ సొరచాపను ఎవరు పట్టుకుంటారో వారికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. చాలామంది మత్స్యకారులు తిమింగలాన్ని చంపడానికి ప్రయత్నించారు. కానీ ఎవరి వల్ల కాలేదు. అందరూ ఓడిపోయారు. అప్పుడు శివుడు ఒక యువ జాలరిగా మారి మత్స్యకారులను రక్షించడానికి వస్తాడు. తిమింగలము రూపంలో ఉన్న నంది సంతోషంగా తన యజమానిని పట్టుకోవడానికి అనుమతిస్తుంది. ఈ విధంగా శివుడు పార్వతిని తిరిగి వివాహం చేసుకున్నాడు.